Hi అండి, అందరికీ నమస్కారం. ఎలన్ మస్క్ ఈ పేరుని మనము విన్న వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ప్రపంచ కుబేరులలో మనోడు కూడా ప్రథమ స్థానంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం చాలాసార్లు కూడా ఈ పేరును వింటూ ఉంటాం, ప్రపంచ కుబేరుడు అని. నన్ను అడిగితే నేనేమంటానంటే టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ప్రథమ స్థానంలో ఉంటాడని నా అభిప్రాయం. చాలామందికి కొన్ని ఆలోచించడానికి భయపడతా ఉంటారు. కానీ ఎలన్ మస్క్ అనే పర్సన్ గత 100 సంవత్సరాల్లో భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడే ఊహించి దానికి అనుకూలంగా బిజినెస్లో ప్రణాళికలు రచించడంలో మనోడు మంచి దిట్ట. ఇప్పుడు ఈ ఎలన్ మస్క్ చేసే మాయాజాలం బిజినెస్లో ఏంటంటే, ఫస్ట్ ఒక ఫోన్ను తీసుకురాబోతున్నాడు, స్మార్ట్ ఫోన్ని. ఈ ఫోన్ని తీసుకొస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, జనాలకి ఈ ఫోన్ అందుబాటులోకి వస్తే ఏమేమి మార్పులు వస్తాయో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇంకా ఈ ఫోన్కు సంబంధించిన విషయానికి డిస్కస్ చేసే ముందు యాజ్ యూజువల్గా మనం రెగ్యులర్గా చెప్పుకునేదే, మనం ఆల్రెడీ ఎవరైనా సరే ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవాలనే వారి కోసం మీరు ఇంట్లో నుండి లేదంటే మీరు చేస్తున్న పనికి ఎటువంటి ఆటంకం లేకుండా మీ ఫ్రీ టైంలో డబ్బులు సంపాదించుకోవాలంటే గిన మనం ఆల్రెడీ ఒక కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. అదే రెఫర్ కాన్సెప్ట్ కంపెనీ. జస్ట్ మీరు ఏం చేయాల్సింది ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యొక్క రెఫర్ కాన్సెప్ట్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని జస్ట్ మీరు మీకు తెలిసిన అంటే మనకు కొన్ని సర్వీసెస్లు ఉన్నాయి, అందులో రియల్ ఎస్టేట్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఇట్లా మీకు కొన్ని సర్వీసెస్ దాదాపు 6 సర్వీస్ దాకా ఉన్నాయి. ఆ సర్వీసుల్లోకి వెళ్ళడం, జస్ట్ కస్టమర్ డీటెయిల్స్ అక్కడ క్లిక్ here అనే బటన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ కనపడతాయి. ఇమీడియట్గా మేము ఆ కస్టమర్కి ఫోన్ చేసి వర్క్ అంతా మేము చేస్తాం. మీ అకౌంట్కి యాప్లో మేము ఎంత డబ్బులు ఇస్తున్నాం ఏం కథ నేను ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది. ఆ డబ్బులు కూడా మీకు మేము వితిన్ 2 వీక్స్లో మీ అకౌంట్కి మేము ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా మీకు డిజిటల్గా ఉంటుంది, ఏది హైడ్ ఉండదు, మొత్తం మీకు ట్రాన్స్పరెన్సీగా వర్క్ జరుగుతుంది. మీరు ఒకసారి ఆ యాప్కి వెళ్ళి మొత్తం క్లియర్గా చూడవలసిందిగా కోరుతున్నాను. ఇంకా ఎలన్ మస్క్ తొందరలో లాంచ్ చేయబోతున్న మరో ఎలక్ట్రానిక్లో అద్భుతం ఏంటంటే పైఫోన్. ఈ స్మార్ట్ ఫోన్లను మొత్తాన్ని ఈ ఫైఫోన్ ఖచ్చితంగా ఓడిస్తుందని రానున్న రోజుల్లో కొంతమంది టెక్నికల్కి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు ఈ ఫైవ్ ఫోన్ మిగతా ఫోన్ల కంపెనీలన్నింటికి సవాలుగా మారబోతుంది, అలాగే ఫోన్లన్నింటినీ ఓడిస్తుందని చెప్పుకోవాలంటే ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది మన మస్క్ ఆలోచన. మస్క్ మస్తిష్కంలో పుట్టిన ఆ ఆలోచన ఎంత పవర్ఫుల్గా ఎంత ఇది ఉందంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఈ ఫోను మనోడు టెస్లా కంపెనీ మీకు తెలిసిందిగా, దీన్ని మనం టెస్లా ఫోన్ అనుకుంటాం. టెస్లాకు సంబంధించిన కంపెనీ దీన్ని ఫైవ్ ఫోన్గా తొందరలో రిలీజ్ చేయడం జరుగుతుంది. అది మేబీ 2025లో రిలీజ్ చేయాలని సన్నాహాలు జరుగుతున్నాయి. ఇంకా తొందరలోనే జనవరి నుంచి నాకు తెలిసి జూన్ అంటే ఒక మార్చి ఈ మధ్యలోనే వచ్చేదని కూడా ఈ ఫోన్ లాంచ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇంతకీ ఎందుకు ఈ ఫోన్ అంత ప్రత్యేకత అంటే, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఫోన్కి ఛార్జింగ్ అవసరం లేదు. మనము ఒక ఛార్జర్ ఎప్పుడు ఎండబెట్టుకుని తిరగాలి ఏదన్నా ఇప్పుడున్న ఫోన్లకు తీసుకెళ్ళాలంటే. ఈ ఫోన్కి ఛార్జింగ్ అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఛార్జింగ్ అవసరం లేదంటే మనం ఎప్పటికైనా మన దగ్గర ఎలాగైనా ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. అంటే ఆటోమేటిక్గా అదే ఫోన్ ఛార్జ్ చేసుకుంటుంది. అంటే సూర్యరశ్మికి మనం బయటకు వెళ్ళినప్పుడు ఈ ఫోన్ ఆటోమేటిక్గా ఛార్జ్ చేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోన్కి ఇంటర్నెట్ అవసరం లేదు. ఎలన్ మస్క్ సంబంధించినటువంటి ఉపగ్రహాలు దాదాపు 3000 నుంచి 5000 మధ్యలో ఉపగ్రహాలు ఎన్నో మొత్తం అయినా నెట్ కోసమే ఉన్నాయి. స్టార్ లింక్ అని ఒకటి ఉంది, అది కూడా తొందరలో రాబోతుంది ఇండియాలోకి. టెస్లా కార్లు రాబోతున్నాయి, స్టార్ లింక్ రాబోతుంది. ఇండియా మీద ఆల్రెడీ మనోడు ఎలా ఎంట్రన్స్ ఇవ్వాలి ఇండియాలోకి అని చెప్పేసి డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళని తొందరలో కూడా ఇండియా మార్కెట్లోకి అడుగు పెట్టబోతున్నారు. సో నెట్ కూడా అవసరం లేదు. నెట్ కూడా అవసరం లేదంటే ఎంత ఇదో ఆలోచించండి. ఈ నెట్ మనకు బేసిక్ ఏంటంటే ఒక సిమ్ ఉంటుంది మాట్లాడుకోవడానికి, ఆ సిమ్తో మనం మాట్లాడుకుంటాం. కానీ టవర్ అవన్నీ మనకు ఎయిర్టెల్ అని బిఎస్ఎన్ఎల్ అని టవర్లు ఉంటాయి, టవర్ల ద్వారా మనం అవి మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఇందులో నెట్ అవసరం లేదు, సిమ్ అవసరం లేదు. ఇది మొత్తం మీకు శాటిలైట్ నుంచి పనిచేస్తుంది. ఈ శాటిలైట్ పనిచేసే ఈ ఫోన్ అన్ని ఎక్కడ ఉంటాయి? మీరు బేసిక్గా ఆర్మీ ఆఫీసర్ దగ్గర ఉంటాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ ఆర్మీ అంటే మరి మీరు కొండల్లోకి వెళ్ళి గుట్టల్లోకి వెళ్ళి ఇండియాలో ఏ మూల కాదు, ఫారిన్లోకి ఎక్కడికైనా వెళ్ళండి, ఈ నెట్వర్క్ మీకు పనిచేస్తుంది. మీకు ఇక్కడ ఉండే నెట్వర్క్ ఫారిన్లోకి వెళ్తే ఖచ్చితంగా నెట్వర్క్ చేంజ్ చేసుకోవాలి. కానీ ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా ఎక్కడున్నా సరే ఈ ఫోన్ మీకు పనిచేస్తుంది. ఇంతకంటే వేరేది ఏమైనా ఉందా ఛాలెంజింగ్? సో అందువల్ల నెట్కు ప్రాబ్లం లేదు, ఛార్జింగ్కి ప్రాబ్లం లేదు, సిమ్తో పని లేదు. అంటే ఇంకొకసారి ఆలోచించండి. ఇది కాక ఇక్కడ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ టెస్లా ఫోన్ అనేది ఏంది, అంతరిక్షంలో కూడా పనిచేస్తుంది. రేపు పొరపాటున మార్స్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా పనిచేస్తుందంట. ఇన్ని ఫీచర్లు ఇందులో పెట్టడం జరిగింది. ఈ ఫోన్లో బేసిక్గా వేరియంట్లు అనమాట. అంటే ఒకటి మనకి మెయిన్ స్టార్టింగ్ 12 GBతో ఉంటుంది, అంటే 12 GB ర్యామ్తో వస్తుందని చెప్తున్నారు. అలాగే 250 GB నుంచి స్టార్ట్ స్టోరేజ్లో 2 TB అంటే 500 GB, 1 TB, 2 TB వరకు మొత్తం మనకు స్టోరేజ్లతో ఈ ఫోన్ వస్తుందంట. అంటే ఈ ఒక్క ఫోన్ మన దగ్గర ఉంటే చూడండి ఎన్ని అద్భుతాలు చేయొచ్చు. ఇంకా నెట్ స్పీడు మీకు చెప్తే అర్థం కాదు, 40 Mbps ఉంటుందంట. నెక్స్ట్ 40 అంటే ఇది ఇప్పుడున్న వాటికి 30 to 40 times speed ఉంటుందంటే మీరు ఏదన్నా డౌన్లోడ్ ఒక సినిమా పెట్టండి విత్ ఇన్ సెకండ్స్లో అయిపోద్ది సినిమా డౌన్లోడ్. అంటే విపరీతమైన ఉంటుంది. ఇది 5Gతో వస్తుందంట నెట్వర్క్ కూడా. సో ఇట్లా రకరకాలకు సంబంధించినటువంటి మొత్తం హై టెక్నికల్ ఫీచర్, ఇంకా కొన్ని ఫీచర్లు ఇంకా రిలీజ్ చేయలేదు, ఇప్పటి వరకు వచ్చిన ఫీచర్లు మాత్రమే ఇవి.
సో కాబట్టి ఇంకా ఇది మొత్తం పై ఫోన్ రిలీజ్ అయితే మాత్రం యాపిల్ ఫోన్ కానీ, సామ్సంగ్ కంపెనీలు కానీ, చిన్న చిన్న కంపెనీలు, చైనా కంపెనీలు అన్నిటి కూడా ఇది తుడిచిపెట్టేస్తుంది అని చెప్పేసి అందరూ డిస్కస్ చేస్తున్నారు. కాకపోతే ఒక చిన్న డిస్కషన్ జరుగుతుంది. పై ఫోన్ రావడం వల్ల ఏమవుతుందంటే అవి ఎక్కువ లక్షల్లో ఉంటుంది ఆ ఫోను, నార్మల్గా అందరూ కొనలేరు, ఇప్పుడున్న కంపెనీలకు ఏం కాదని చెప్పి కొంతమంది కూడా జరుగుతుంది. అది కూడా మేబీ ఒక రీజన్ ఉండొచ్చు. కాకపోతే వన్స్ ఒకసారి ఎలన్ మస్క్ ఆలోచన చేసి ప్రైజ్ విషయంలో కాస్త అందరికీ అందుబాటులో ఉండేలాగా చూస్తే మాత్రం అన్ని ఫోన్ కంపెనీలు పై ఫోన్ ముందు మూసుకోవాల్సిందని చెప్పేసి టెక్ నిపుణులు సూచిస్తున్నారు. ఏదంటే ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఆల్రెడీ మనం డిస్కస్ చేయడం జరిగింది. మనం మన ఛానల్లో business videos, real estate videos, cinema videos, వీటికి సంబంధించిన వీడియోస్ అన్ని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంతవరకు మీరు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఈ వీడియో మీరు చూసినట్టు నచ్చింది అనిపించింది అనుకుని భావిస్తున్నాను. మళ్ళీ మీకు దీనికి సంబంధించిన ఒక వీడియోకి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.